హర హర్ మహాదేవ్ శంభో. ఈరోజు నేను ఒక ముఖ్యమైన విషయం కోసం మీ ముందుకు రావడం జరిగింది. అంటే ముఖ్యమైన విషయం అంటే ఇది పూజా విధానం కాదు. ఒక మగవారు ఎవరైనా చిన్నపిల్లల కాడ నుంచి వృద్ధుల దాకా మగవారి కోసమే ఈ వీడియో చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా పుట్టిన కాడ నుంచి ఇరవై ఒకటి అయిన కాడ నుంచి మొలతాడు, చింటి పిల్లల కాడ నుంచి మొలతాడు కడతారు. చనిపోయేంత వరకు మొలతాడు ఎవరికో అది మన జీవితంలో ఒక భాగంగా అది ఉంటుంది. అందరూ కూడా ఈ మొలతాడుని, ఎర్ర మొలతాడు, ఎర్ర దారంతో తయారు చేసిన మొలతాడుని, మళ్ళీ మల్టీ కలర్, అన్ని కలర్లు కలిపి ఉన్న మొలతాడుని, దిష్టి తగలకుండా ఉండాలి అని నల్లతాడుని మాత్రమే కడుతూ ఉంటారు. అది మన జీవితంలో ఒక భాగంగా, అది హిందూ ధర్మంలో ఒక భాగంగా ముందుకు నడుస్తూ ఉంది. అది నేను చెప్పింది కాదు, అని చెప్పింది కాదు, మన తరతరాల నుంచి అది మన ముందుకు వస్తూ ఉంది. అయితే నేను చెప్పే విధానం ఏంటంటే తంత్ర విధానం. ఇది ఇది ఒక జనరల్గా నడిచే విధానం కాదు, తంత్ర విధానం. ఈ తంత్ర విధానంలో మొలతాడులో మహిమ ఉంటుంది, గమ్మత్తైన మహిమ. ఈ మహిమని ఏ విధంగా మనం ముందుకు నడుస్తుంది. ఇప్పుడు చిన్నపిల్లల కంటే ఈ మొలతాడు కట్టకున్నా పర్వాలేదు. ట్వంటీ ఇయర్స్ అంటే ఇరవై ఏండ్ల నుంచి మనం బిజినెస్ చేయడం, వర్క్ చేయడం, పని చేయడము, బయట తిరగడము, ఉద్యోగం చేయడము, ఇలా రకరకాలుగా బిజినెస్లే కానీ ఏదే వ్యవహారాలు చేసే ప్రతి ఒక్క మగవాళ్ళు, బయట తిరిగే మగవాళ్లకు గ్రీన్ కలర్ అంటే ఆకుపచ్చ కలర్లో ఉన్న మొలతాడుని మాత్రమే ధరించండి. అది ఎలా ఉంటుందంటే మీకు చూపిస్తాను. ఇది ఆకుపచ్చ, ఇది పచ్చ. మనం శివలింగాలు కూడా ఈ ఆకుపచ్చ శివలింగాలను కూడా పూజలు చేస్తాము. ఎంత పవరు శక్తి అనేది వస్తుంటుంది. ఈ ఆకుపచ్చ మొలదారాన్ని మీరు మీ ఎత్తుకు అంటే మీరు ఎంతైతే హైట్ ఉంటారో ఈ పాదానికి కాడ నుంచి కిందికి చూపాను, ఇక్కడ ఈ పాదం కాడ నుంచి ఇలా తీసి మనం నిల్చుంటే ఏ హైట్కి వస్తుందో, మనం ఏ హైట్, ఈ హైట్ మనం ఉన్నామా, ఐదు ఫీట్లు ఉన్నామా, నాలుగు ఫీట్లు ఉన్నామా, నాలుగున్నర ఉన్నామా, ఆరున్నర ఉన్నామా, ఆరు ఫీట్లు ఉన్నామా, అంత హైట్కి ఇడికి తీసుకొని ఈ మొలతాడుని ఇలా మనం తుంచుకోవాలి. తుంచుకున్న తర్వాత ఇది పేనాలి మంచిగా. ఇలా ఒడి తిప్పితే ఇలా ఒడి తిరుగుతుందండి. ఇది పేనిన తర్వాత ఈ మొలతాడు రెండు వరుసలు చేసుకున్న తర్వాత ఈ మొలతాడుని మీరు నడుముకు బొడ్డు కింది భాగంలో దీన్ని తప్పకుండా ధరించాలి. ధరిస్తే మీకు ఒక దైవశక్తి ఎనర్జీ అనేది భూమి నుంచి పాస్ అవుతూ ఉంటుంది.
చెడు శక్తి పాస్ అవుతూ ఉంటుంది. ఏ శక్తి అయినా మన పాదం కాడి నుంచి భూమిలో మనం పాదం పెట్టి నడిచినప్పుడు భూమిలో ఉన్న ఎనర్జీ అనేది మనకు పాస్ అవుతుంది. సూర్యకిరణాల నుంచి పైనుంచి వచ్చే సూర్యరశ్మి వల్ల ఎనర్జీ మనం పైనుంచి కిందికి పాస్ అవుద్ది. అయితే మన శక్తి అనేది మనలో ఈ బొడ్డు వరకేమో స్వచ్ఛమైన శక్తి, దైవశక్తి నిలుకొని ఉంటుంది. ఇక్కడి నుంచి కింది భాగంకి దుష్ట శక్తి అంటే చెడు ప్రభావం అనేది కింది భాగంలో ఉంటుంది, ప్రతి మనిషిలో ఉంటుంది అది. అలా ఉన్నప్పుడు మనం ఈ మొలదాడుని, గ్రీన్ కలర్ మొలదాడు, ఆకుపచ్చ మొలదాడుని ఏవైతే మనం ధరిస్తామో మన బొడ్డు వరకే మనకు చెడు శక్తి ఆడికి ఆగిపోతుంది. మంచి శక్తి అనేది మనకు పైనుంచి సూర్యరశ్మి నుంచి వచ్చే పై శక్తి అనేది మనలో బాడీలో నిక్షేపమై ఉంటుంది. కనుక ఇది కట్టుకొని మీరు చూసి ఆరు, ఈ మొలతాడు విషయంలో ఏంటంటే ఆరు నెలలకు ఒకసారి మొలతాడుని మాత్రం ఏ మొలతాడైనా ధరించండి, ఆరు నెలల ఒక్కొక్కసారి మొలతాడుని మార్చాలి. మార్చకుంటే మళ్ళీ చెడు ఎనర్జీ అనేది, నెగిటివ్ ఎనర్జీ అనేది మీకు పాస్ అవుతూ ఉంటుంది. ఆరు నెలలు ఖచ్చితంగా మొలతాడు మార్చాలి. ఇది ఎవరు చెప్పరు. ఇవాళ కట్టుకున్నాం కదా సంవత్సరం దాకా తెగకుంటే అది అట్నే ఉంటుంది. అలా ఉంచకూడదు. దాన్ని ఆరు నెలల తర్వాత తీసేయాలి, మళ్ళీ కొత్త మొలతాడుని తెచ్చుకొని మళ్ళీ కట్టుకోవాలి. ఇది కట్టుకొని చూడండి, మీకు ఎనర్జీ లెవెల్స్ ఎలా ఉంటాయి, మీరు అనుకున్న పనులు ఎలా సాధిస్తారు. మొలతాడు కదా, దీనికి ఇంత పవర్ ఉంటుందా, దీనికి ఇంత శక్తి ఉంటుందా అని మాత్రం ఆలోచించకండి. ఇది కట్టుకొని చూడండి, మీలో నెగిటివ్ అయిపోయి పాజిటివ్ ఎనర్జీలా మీరు ఆఫీసులో ఎక్కడ మాట్లాడినా మీకు పాజిటివ్ ఎనర్జీ, మీరు ఎక్కడ ఏడ తిరిగినా మీకు పాజిటివ్ ఎనర్జీ, మీరు దోస్తులలో కలిసి ఎక్కడైనా పది మందిలో గుంపులో ఉన్నా ఇది కట్టుకొని పోయి చూడండి, మీ మాటకు ఫస్ట్ మీకే వాల్యూ ఎక్కువ ఇస్తారు. ఇది సత్యం, ఇది నిజం, ఇది ఎవరు చెప్పరండి. ఇది తాంత్రికంగా ఒక రెమెడీ, ఇది ఇది తాంత్రిక రెమెడీ. అఘోరాలు ఏం చేస్తారంటే మొలతాడుని గ్రీన్ కలర్ది కనపడకుండా వాళ్ళు కట్టుకుంటారు. అందుకనే వాళ్ళు ప్రతిసారి కనపడ్డప్పుడల్లా చేతులెత్తి దండం పెడతాము, వాడు పిలిస్తే పోతాము, వాడు చేయి చాపితే పైసలు ఇస్తాము. ఈ శక్తి అనేది అలాంటిది, ఈ శక్తి అనేది అలా ఉంటుంది. ఈ గ్రీన్ కలర్ మొలతాడు ఇది కట్టుకొని చూడండి, మీరు ఆనందంగా ఉండండి. హర్ హర్ మహాదేవ్.